హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా టమోటా చెట్లకు బర్రెలు నాటుతా ఉన్నారు. గూటాలు అంటాం మా భాషలో అయితే. 5 అడుగులకి ఒక బర్రె నాటి తీగలు కడతారు కదండి, అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఆ పని కోసం అయితే 9 మంది అయితే జనాలు వచ్చారండి. మధ్యాహ్నం ఫుడ్ మనమే పెట్టాలి కాబట్టి అన్నీ అంటే వెజిటేబుల్స్ అన్నీ పప్పు వేసి పప్పు అయితే చేసేసాను. సంగటి అయితే చేను దగ్గరే చేసుకుంటానండి. ఇక్కడ నుంచి చేసి తీసుకెళ్తే బాగుండదు, చల్లారిపోతుంది. ఆడే అయితే మనకి ఇంకా గ్యాస్ సేవ్ అవుతుంది అదన్నమాట. తీసుకెళ్తా ఉంటాను. పప్పు అయితే మెదిపేసుకున్నాను. తిరుగుబాటు అయితే పెట్టేసుకొని సంగటికి అక్కడికే బియ్యము పిండి తీసుకొని వెళ్ళిపోతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చే విధంగా చేయాలని చాలా ప్రయత్నం అయితే చేస్తాను నేను. నాకు తెలిసినంత వరకు, నాకు వచ్చినంత వరకు అయితే అందరికీ నచ్చేలాగా వీడియో చేయాలి అని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. పప్పు అయితే మెదిపేసుకున్నానండి. సంగటికి సరిపోతుంది. ఇంత పప్పు సరిపోతుందా 9 మందికి అంటే సరిపోతుందండి. మేమిద్దరం అంతా 11 మంది. సంగటికి కాబట్టి కొంచెం కొంచెం పప్పు వేసినా సరిపోతుంది. అన్నం అయితే ఎక్కువ కర్రీ కావాలి. కర్రీ అంటే మీకు అర్థమయ్యే భాషలో కర్రీ అన్నాను బా. మేము సాంబార్ అంటాం, సాంబారు లేదా చారు తిరగబాతలో వేసేసుకుని. ఇది ఇంత పెద్ద పెనం ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఉండింది, బోండాలు చేసినాను మొన్న. ఆ పెనంలో ఉండే ఆయిల్ కూడా వేస్ట్ చేయకూడదు అనేసి అయితే పెట్టేసాను. వేస్ట్ చేసేయలేదు కూడా అట్లా. చూడండి, గట్టిగా పప్పు అయితే చేశాను. ఇంకా అయితే పాత్రలు కడిగి పెట్టేసి, అంటే ముసర్లంతా కడిగి పెట్టేసి సంగటికి అయితే తీసుకొని చేను దగ్గరికి వెళ్ళిపోతాను. అక్కడే సంగటి చేస్తాను. ఇవి కొన్ని తోమినవి ఉన్నాయి, అవి కొన్ని సర్దాలి, ఇంకొన్ని తోమాలన్నమాట. ఇవి తోమిండే పాత్రలు ఇవన్నీ సర్దుకోవాలి. అన్నీ చేసుకొని అయితే చేను దగ్గరికి వెళ్ళిపోదామండి. ఇంట్లో పని అంతా చేసుకొని అయితే అక్కడికే తీసుకెళ్తా ఉన్నామండి. ముందర సెట్ అయితే ఉంది. చేను దగ్గర పోయి సంగటి అయితే చేసి పెట్టేద్దాము. కట్ట మీద పోతున్నాం, కట్ట కింద అన్నమాట టమోటా చెట్లు నాటినది. రోడ్డు పక్కలో అయితే బీడే ఉంది. తర్వాత ఏమైనా పని చేయాలి. చేను దగ్గరికి అయితే వచ్చేసానండి. గూటాలు అయితే వేస్తూ ఉండరు, లాస్ట్లో వేస్తూ ఉన్నారు అనమాట. ఇదే మనం ఇంక సంగటి చేయాలి. ఇది శివరాత్రి పాకుంట్లు అన్నమాట. మనోళ్ళకి ఇచ్చేద్దాం పదండి. తలా ఒకటి ఇచ్చేసి అవి తినేసి వచ్చే కొందరికైతే చేసేస్తాను.
నీళ్ళ సరే, నీళ్ళు కావాలంటబ్బా వాళ్ళకే. నీళ్ళు ఒక బాటిల్ ఎత్తుకోరా నువ్వు అంటా అంటారు. మొన్న ఒక రోజు అయితే వచ్చారండి. వచ్చి ఇట్లా గూటాలంతా మోసైతే కాలువల్లోకి వేసేసిన్నారు. బర్రెలు జెవురు అన్నమాట. వేరే చేను దగ్గర ఉన్న ఈ గూటాలన్నీ తీసుకొని వచ్చి అయితే వేసినారు. అప్పుడైతే నేను వీడియో చేయలేదన్నమాట. ఈరోజు వచ్చాను చేను దగ్గరికి. తాగడానికి నీళ్ళు, తినడానికి పాకుంట్లు తీసుకొని అయితే పోతా ఉన్నాను. ఇవి తినేసి నీళ్ళు తాగేసి వచ్చే కొందరికి సంగటి అయితే చేసేస్తాను. తుమ్మిసి పాకుంట్లు అనమాట, తుమ్మిసి బాంబులు తినేదానికి చెట్టు కిందకి పోతా ఉండం అంతా. శివరాత్రి వండి. పాకుంట్లు అయితే ఇచ్చాను. కాసేపు అయితే కూర్చొని తినేసి మళ్ళీ గూటాలు అయితే వేస్తున్నారండి. మనమైతే పోయి సంగటి చేసేద్దాం. 10 మంది వచ్చారనమాట. వేసేస్తారు తొందరగానే. ఈరోజు అయితే కాదు కానీ రేపు కూడా పడుతుంది. మనం వెళ్ళి సంగటి కలికేదము, పదండి.
నేను ఇంటి దగ్గరే అయితే బియ్యం నీట్గా కడుక్కొని అయితే తీసుకొని వచ్చేసానండి. ఇక్కడైతే పైపులో నీళ్ళు పడుతున్నాను బియ్యంలోకి అగ్గిమంట పెట్టుకొని. నేను ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే ఎక్కువ మంది జనాలు వచ్చినప్పుడైతే ఇంటికాడ చేయను సంగటి, ఇక్కడే చేను దగ్గరే చేసుకుంటాను. ఇంటి దగ్గర సాంబార్ మాత్రం చేసి తీసుకొని వచ్చేస్తాను.
సంగటి అయితే కలికేసానండి. పిండి వేయడము కన్నా చూపించలేదు. సంగటి అయితే కలికేసాను. ఏమింత తెల్లగా ఉంది సంగటి అనవద్దండి, అంటే తూరాగులు రాగులే తెల్లగా ఉన్నాయి. పిండి అయితే వేసిండను, మరీ ఎక్కువ పిండి అయితే ఏమి వేయలేదు, నార్మల్గా అయితే వేసిండను. అది సంగట అట్లనేం కామెంట్లు చేయొద్దండి. ముద్దలు అయితే పట్టేసుకుందాము. వేడి వేడి సంగటి, వంకాయ, బ్యాళ్ళు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి అయితే పులగూర చేసిండాను. అయిపోయింది ముద్ద. ఈ ఒక ముద్ద పడేస్తే కడుపులోకి సాయంత్రం వరకు సమ్మగా ఉంటుంది. దీన్ని మానిబొప్పి అంటాం మేము. నేనైతే ఉడుకు, నా చేయి అయితే ఉడుకు తట్టుకోగలదు. ఫస్ట్ ఫస్ట్ అంటే చిన్న బిడ్డలు ఉడుకు అలవాటు లేని వాళ్ళు అయితే ముద్దలు పట్టలేరు ఈ ఉడుకుని. మాకైతే బాగా అలవాటు కాబట్టి చేయి తడుపుకుంటాం, పట్టేస్తాము. పట్టిందంతే ఆల్మోస్ట్ అయిపోయిందండి. మా వాళ్ళంతా వస్తున్నారు చూడండి. 1:30 అయింది టైం అయితే.
ఇట్లా చేను కాడ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఎక్స్పీరియన్స్ అయిండే వాళ్ళకి తెలుస్తుంది ఎంత బాగుంటుంది చేనుల దగ్గర చేసుకొని తింటే అని.
ఇంకా నేను ముద్దలైతే పట్టేశానండి. పట్టేశాను. మా వాళ్ళందరూ వచ్చి చేతులు కాళ్ళు కడుక్కొని అయితే కూర్చున్నారు. అందరికీ ఓ ముద్ద సాంబార్ అయితే పెట్టేశాను. సంగటి తింటేనే తృప్తిగా ఉంటుంది, అన్నం తింటే అసలు తృప్తిగా ఉండదు మాకు. మాకే కాదు, నాకే కాదు, మా ప్రాంతం అంతా అలాగే సంగటి ఖచ్చితంగా ఉండాలి. ఏం సంగటి పెట్టినారు అనుకోవద్దండి, మాకు సంగటే నచ్చుతుంది. ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత అయితే నేను తినేసాను. నాకు వేడివేడిగా ఉండాలి సంగటి, చల్లారిపోతే తినలేను. అందుకే తొందరగా అందరికీ పెట్టేసి నేను కూర్చొని అయితే తినేసాను. ఇలా చేను దగ్గర చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ప్రశాంతమైన వాతావరణం, చల్లని గాలి, ఇలా బయట చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సంగటే కాదు, గొజ్జు పిసుకొని తిన్నా సరే బాగుంటుందండి. ఇంకా అందరూ తినేసి అయితే కొంతసేపు ఇట్లా కూర్చొని సరదాగా మాట్లాడుకున్నాం. ఏదేమైనా కానీ ఇలా పల్లెటూరులో ఉండడమే చాలా బాగుంటుంది. ఎవరికైనా సరే పల్లెటూరు వాతావరణం చాలా బాగా నచ్చుతుంది. కల్మషం లేని మనుషులు, కూర్చుంటాం, కుళ్ళు జోకులు వేసుకుంటాం, సరదాగా కష్టాలన్నీ కాసేపు మర్చిపోయి అయితే మా పని మళ్ళీ మేము చేసుకుంటాం. ఇంకా మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయారు. కొంతమంది అయితే గూటాలు జీవుతూ ఉండారు, కొంతమంది గాతాలు వేసేది, కొంతమంది నాటేది, అలా అయితే చేస్తున్నారండి. ఒప్పందం ఒప్పుకోండేది పని అని రోజు లెక్క కాదు. అందుకోసం ఆడ మగ తేడా లేకుండా అయితే గాతాలు వేసేది, గూటాలు నాటేది, అలాంటి పనులు అయితే చేస్తున్నారు. ఈ రోజు అయితే పూర్తి కాదు కానీ రేపైతే పూర్తి అయిపోతుంది. ఒక 4-5 చెట్లు కొదులుకొని రెండు రెండు గూటాలు ఆ పక్కోటి ఈ పక్కోటి వేయాలన్నమాట. తంగూసుతో గట్టిగా కట్టి నరం అయితే ఈడ్చాలి. ఒక 2 స్టెప్పులుగా ఈడ్చుకోవాలి, ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా. ఈరోజు 50% అయితే అయిపోతుంది, రేపైతే పూర్తి అయిపోతుంది అంత పనిను. పొద్దున్న వచ్చింటే దాదాపుగా అయిపోయిండు. ఈరోజు అయితే 9 గంటలకు వచ్చినారు. ఇంక అసలే ఎండాకాలము, 9 గంటల పనికైతే వచ్చే పనే లేదు. పొద్దున్న 6కి వస్తే 2 గంటలకంతా రిటర్న్ అయితే వెళ్ళిపోతారు. ఇంక నేను ఇప్పుడే అయితే ఇంటికి వచ్చేసాను. సాయంత్రం వరకు అయితే ఉండలేదు, ఇంట్లో కాస్త పనుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే అందరికీ నచ్చేలాగా వీడియో చేయాలి అని అయితే అనుకుంటానండి. నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తాను. నా పని నేను చేసుకుంటూ నేను చేసే పనినే వీడియోలు చేస్తూ పెడుతూ ఉంటాను. Please support me please. ఉంటానండి, బాయ్.